హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నామంటే, చేసేసానండి ఆల్మోస్ట్. ఇదిగోండి, ఇది చామగడ్డ కూర అనమాట. చామదుంపల కూర సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అయితే ఎలా చేయాలో చెప్పేస్తాను, చకచకా చెప్పేస్తాను. నచ్చిన వాళ్ళు మీరు కూడా ఇలాగే చేసేసుకోండి. అతి తక్కువ ఆయిల్తో చేసిన చామదుంపల కూర అనమాట. చామదుంపలు మీరు కుక్కర్లో పెట్టేసుకుంటారో విడిగా ఉడికించుకుంటారో ఉడికించేసుకోండి. ఉడికించేసుకుని చక్కగా పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా కొద్దిగా చల్లగా అయిన తర్వాత చల్లనీళ్ళతో కడిగేసుకుని ఈ పైన పొట్టంతా తీసేసుకోండి. పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోండి. పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయనుకోండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే కట్ చేసుకుని పెట్టుకోండి. లేదంటే మీరు అలాగే వేసుకుందాం అనుకుంటే అలా కూడా వేసేసుకోవచ్చు. అలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే, ఇదిగోండి నేను ఈ మూకుడు పెట్టుకున్నాను, క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అనమాట. ఇది పెట్టుకున్నాను. పెట్టుకుని దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. పావు టీ స్పూన్ అంటే పావు టీ స్పూన్ ఆయిలే, అంతకు మించి అసలు ఎక్కువ ఏ వేయలేదు. ఆయిల్ వేసుకున్న తర్వాత మరి మూకుట్లో కలిసిపోతుంది కాబట్టి మూకుడు ఒక పక్కకి ఇలా పెట్టేసి మీరు వే పెట్టుకుంటే ఆయిల్ పక్కకు వస్తుంది కాబట్టి అప్పుడు కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని చిటపట్లాడేదాకా వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత ఏం చేస్తారంటే, ఎన్ని ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు చిన్న చిన్నవి అయితే రెండు, లేదంటే పెద్దదైతే కనుక ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని పెట్టుకోండి. ఒక చిన్న టమాటాలు ఎంత ఉన్నాయి, నేను మూడు టమాటాలు వేసాను. ఇవి అరకిలో దుంపలండి. అయితే పాడైపోయినవి తీసేగా కొన్నే ఉంటాయి కదా, కొన్ని పాడైపోయినాయి అన్నమాట. ఒక నాలుగైదు దుంపలు పాడైనాయి, అరకిలో దుంపలకి చెప్తున్నాను అనమాట. అయితే ఒక మూడు టమాటాలు, చిన్న చిన్న టమాటాలు అండి, ఒక మూడు టమాటాలు తీసుకుని కట్ చేసుకుని పెట్టేసుకోండి పక్కకి. పెట్టుకున్న తర్వాత ఇక కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఎలాగో ఉండాలి కాబట్టి అవి కూడా పెట్టేసుకోండి పక్కన కడిగేసుకుని. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఆయిల్ వేడైంది, పోపు వేసేసుకున్నాం కదా, ఆవాలు జీలకర్ర చిటపట్లు ఆడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఈ మూకుడులో పడేసేయండి. పడేసి శుభ్రంగా చక్కగా కొంచెం ఉప్పు పసుపు వేసేసి తిప్పేసేయండి. తిప్పేస్తే మగ్గిపోతుంది అనమాట. ఆ ఉల్లిపాయల్లో ఉన్న నీరు, టమాటాలో ఉన్న నీరు ఉప్పు వేయగానే బయటకు వచ్చేస్తుంది కాబట్టి అలా మగ్గిపోతుంది దాంట్లోకి. మగ్గిన తర్వాత మీరు ఒలుచుకున్న ముక్కలు ఇవి ఉంటాయి కదండి, మీరు ఒలిచి పెట్టుకున్న ఈ చామగడ్డ ఉంటుంది కదా, చామగడ్డ ఇందులో పడేసేయండి. కాస్త మగ్గిన తర్వాత ఉల్లిపాయ టమాటా మగ్గిన తర్వాత ఇవి ఇందులో పడేసేయండి. పడేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని చక్కగా ఒక గ్లాస్తో గ్లాసు నీళ్ళు పోసుకోండి. నేనైతే ఇదిగోండి ఒక బుల్లి గ్లాసు నీళ్ళు పోసాను. ఇంకా ఉడికిన తర్వాత కావాలంటే చూసుకుని పోసుకోవచ్చు. ఆ బుల్లి గ్లాస్తో నీళ్లు పోసేసుకుని చక్కగా మూత పెట్టేస్తే కొత్త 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 ఉడుకుతుంది. మీకు కావాలంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చండి. పొడి కారం ఉంటుంది కదా, నేను పొడి కారం వేసాను. పొడి కారం కూడా వేసేసుకుని ఉప్పు అలాగే కారం తగినట్టుగా ఉంది అని అనుకుంటే ఇంకా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసుకుని అడ్జస్ట్ చేసేసుకుని కారం ఉప్పు అడ్జస్ట్ చేసేసుకుని చక్కగా మూత పెట్టేస్తే కొత్త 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 ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత అదిగోండి ఇలా అయిందనమాట. ఇంకా దీంట్లో నేను ఇంకా ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు, ఏం వేయలేదు. ఇంకా ఉడికిపోయిన తర్వాత మనం ఫైనల్ టచ్ ఏముంటుంది, ఇదిగోండి ఫైనల్గా వేసేది కొత్తిమీర వేసుకుంటాం అన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్టీగా కూడా ఉంటుందండో, ఇది సూపర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంది కూర అయితే. నేను టేస్ట్ చేశాను అనమాట. అదే నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు టేస్ట్ చేశాను. చేసిన తర్వాత చాలా చాలా బాగుంది అనిపించింది, అందుకే మీకు చూపాల చూపించాలనిపించింది అనమాట. అయితే ఈ కుక్కర్లోది ఏంటి అనుకుంటారు. ఈ కుక్కర్లో పప్పు పెట్టానండి, గోంగూర పప్పు పెట్టాను. అది కుక్కర్ ఇప్పుడే కుక్ ఇప్పుడే ఒక ఫైవ్ విజిల్స్ వచ్చినాయి అనమాట. ఆపేసాను. అయిన తర్వాత కుక్కరు చల్లగా అయిన తర్వాత అప్పుడు మూత తీసి రెండు ఒకసారి చూపిస్తాను, సరేనా? పప్పు చేసుకోవడం చాలా ఈజీ, ప్రతిసారి చెప్తూనే ఉంటాను. గోంగూర కడిగేసుకుని శుభ్రంగా మీరు పోపు పెట్టేసుకుని పోపులో వేసేసుకోండి. నేను శనగపప్పులో వేసాను అనమాట, కందిపప్పు కాదు. పప్పు ఈజీగా అయిపోతుంది. అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను. ఇలాగా ఒక ఐదారు విజిల్స్ వచ్చేసాయి అనుకోండి, పప్పు చక్కగా ఉడికిపోతుంది. ఇది సంగతి అండి. చివరిలో చూపిస్తానే నేను. ఇదిగోండి కూర అయితే ఉడికిపోయిన తర్వాత నేను ఇలాగా డిష్ అవుట్ చేసుకున్నా. మీకు ఒకటి చెప్పాలి, దీంట్లో క్యాస్ట్ ఐరన్ కానీ ఇత్తడి కానీ రాగి కానీ ఈ పాత్రలో వండుకున్న వండుకున్న తర్వాత వెంటనే తీసేసి వేరే బౌల్లో వేసేసుకోవాలన్నమాట. ఉడుకుతున్నంతసేపు ఏమీ కాదు, మీకు ఇత్తడికి కళాయి ఉన్నా లేకపోయినా కూడా ఉడుకుతున్నంతసేపు ఏమీ కాదు. ఉడికిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల లోపల తీసేసుకుని మీరు ఈ వేరే గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. అది మీకు అల్యూమినియం కానీ స్టీల్ వాటిల్లో కానీ ఉన్నా ఏం కాదు. దీంట్లో మాత్రం వండుకుంటే ఖచ్చితంగా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి పప్పు కూడా అయిపోయింది. నేను గోంగూర శనగపప్పు వేసాను, అది కూడా అయిపోయింది. దాన్ని కూడా నేను డిష్ అవుట్ చేసేసుకుంటా. ఇదిగోండి నేను దీంట్లోకి తీసేసుకున్నాను కూర పప్పు. దీంట్లోకి ఇదిగోండి వెల్లుల్లిపాయలు కాల్చి పెట్టానమాట. కాల్చిన వెల్లుల్లి, గోంగూర పప్పులోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే భలే ఉంటుందండి. ఇంకా నేను దీన్ని వేయించకుండా, ఆయిల్ వేసి వేయించకుండా ఇలా స్టవ్ మీద కాల్చేసుకుని ఇలా అన్నీ తీసేసుకుని దీంట్లో వేసుకుంటున్నాను అనమాట. అది లోపల మొత్తం కలిపేసుకుంటే బాగానే ఉంటుంది. ఇదండి ఈరోజు నేను చేసిన రెండు రకాల రెసిపీస్. ఈ రెండు గట్టిగా ఉన్నాయి కాబట్టి ఒక పల్చటి పదార్థం చారు కానీ మెంతి మజ్జిగ కానీ ఈజీగా అయిపోద్ది, చేసేస్తానమాట. ఈ రెండు ఎలా ఉన్నాయి? బాగున్నాయా? చూడడానికి చాలా బాగున్నాయి, తినడానికి కూడా అద్భుతంగా ఉంటాయన్నమాట. సూపర్గా ఉంటుంది. నచ్చిందా మీకు? మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి. అబ్బా, మన ఛానల్ ఎక్కడా కనపడట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు కాబట్టి హైప్ చేయండి, పాయింట్లు ఇవ్వండి. అప్పుడు మన ఛానల్ పది మందికి కనిపిస్తుంది. అలాగే మంచి మంచి హెల్దీ రెసిపీస్ అన్నీ చేసుకునే వాళ్ళకి ఉపయోగంగా ఉంటుందన్నమాట. చూసారా, చాలా తక్కువ తక్కువ ఆయిల్. దీని ఇది కూడా ఒక పావు టీ స్పూన్ ఆయిలేనండి. దీంట్లో పోపు వేగడానికి మాత్రమే పెట్టుకున్నాను. దీనికి ఒక పావు టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ తోటి మనకు వంట అయితే రెడీ అయిపోయింది కదా. సరే ఉంటాను, బాయ్.